విజయ్ విజయ్ జర ఎండకుండా అమ్మా. నువ్వే అడ్డం పెడితే ఎట్లా?
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరః ఓం సహస్రశీర్షా పురుషః
హలో చెటు
యాః ఫలనే పుష్పైః బిల్వప్రవాలయుషమేదలమాలికా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
జర కింది తర. దగ్గర అవుతావు నాకు
ఆంధ్రలో గెలిపించే ఓట్లు మాత్రం నా దగ్గర ఉన్నాయి. నేనేమన్నా ఇంతవరకు నేను ఎప్పుడు ఏమన్నా పేరు పెట్టి ఎవరిని నేను శుభప్రదం పేరు పెట్టి ఇంతవరకు నేను ఎవరిని దూషించలే, ఒక మాట అనను కూడా. నా ఇప్పుడు ఎమ్మెల్యే ఉంటే అంటుంటేనేమో స్పీకర్ పదవిలో ఎవరిని ఏమనికి వీల్లేదు.
అది ధర్మం మాట అంటే అదే కరెక్ట్ ధర్మం మాట.
ఇంకా ఎండకెళ్ళి తీసుకో సీను, ఎండకెళ్ళి తీసుకో.
ఇప్పుడే శుభకర పటేల్ గారు విరా విరాళాన్ని ప్రకటించడానికి వీలు కాలేకుండా నేను ఇరవై ఒక్క లక్షల రూపాయలు సమాజానికి విరాళంగా ప్రకటించి నిర్ణయం తీసుకున్నాను. మహాత్మా బసవేశ్వరుని ఎనిమిది వందల తొంభై మూడవ జయంతి సందర్భంగా వికారాబాద్ లింగాయత్ సమాజ్ వాళ్ళు చేస్తున్న కార్యక్రమంలో మహాత్మా బస్ బసవేశ్వరునికి పూలమాల సమర్పించి, మరి ఇది అందరికీ తెలిసిన విషయమే, పన్నెండవ శతాబ్దంలోనే కులాలు లేవు, మతాలు లేవు, మనుషులంతా సహజీవనం చేయాలి ఒకటే దీనిలో ఒకటి అని చెప్పిన మహాత్ముడు శ్రీ బసవేశ్వర మహారాజు మహా మహారాజు గారు.
కొంచెం
మరి వారి ఆలోచనలు, వారి విధానాలను ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ ప్రాంగణం ఏదైతే లింగాయత్ సమాజానికి సంబంధించిన ప్రాంగణం ఏదైతే ఉన్నదో బసవ బసవ భవన్ కానీ లేకుంటే మిగిలిన ప్రాంతాలు ఏవైతున్నాయో వాటికి పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుపుతున్నారు. సంఘం వారికి నా తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారికి ఇంకా ఏదైనా సహాయం కావాలంటే కూడా పర్సనల్ అయినా పర్వాలేదు, ప్రభుత్వ పరంగా అయినా పర్వాలేదు, చేయడానికి ఈ ప్రాంత ఎమ్మెల్యేగా నేను ముందుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Right, కొంచెం ఇటు.
నా నా తరఫు నుంచి ఓ ఇరవై ఒక్క లక్ష రూపాయలు ఈ దీనికి విరాళంగా ప్రకటిస్తున్నాను.
అలా చెప్పాలి.
ఆ?